ఇప్పటికే 11 మంది మృతి చెందిన ఘటన చాలా బాధాకరం. తొక్కిసలాటలో మృతుల సంఖ్య మరింతగా పెరుగుతూ ఉండటం ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో అభిమానులు అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులు సూచిస్తున్నారు. వేలాదిగా అభిమానులు తరలి రావటంతో వారిని అదుపు చేయటం పోలీసులకు పెద్ద టాస్క్గా మారింది. అయితే క్రౌడ్ను అదుపు చేయలేమని పోలీసులు హెచ్చరించగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్కు పట్టుబట్టింది. ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత Rcb ఐపీఎల్ కప్ సాధించడంపై అభిమానుల సందడి తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే Rcb విన్నింగ్ తర్వాత నరాలు తెగే ఉత్కంఠలో ఉన్న ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా రెక్కలు కట్టుకుని గాల్లో తేలినంతగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ స్థాయిలో ఈ సక్సెస్ను ఎంజాయ్ చేశారు. ఈరోజు చిన్నస్వామి స్టేడియంలో కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్ను నిర్వహించింది. అంతే, వేలాదిగా ఫ్యాన్స్ తరలి వచ్చారు. ఈ ఫ్యాన్స్ను అదుపు చేయటం పోలీసులకు కూడా కష్టతరంగా మారింది. స్టేడియంలోనికి ఒక్కసారిగా అభిమానులు దూసుకొచ్చారు. ఒకరిపై ఒకరు పడిపోయారు. తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో అభిమానులు కొంతమంది నలిగిపోయారు. తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్య 6కు చేరుకుంది. 15 మంది గాయపడ్డారు. స్పృహ తప్పి పడిపోయిన వారిని రెస్క్యూ చేసి బయటకు తరలించే సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ విషాద వార్త తెలియగానే ఇలాంటి విజయోత్సవాలు అవసరమా, మనుషుల ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా కిక్కిరిసిన జనం తరలి రావటం, ఇలాంటి విజయోత్సవాలకు పర్మిషన్లు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అనే అభిప్రాయాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే నలుగురు చనిపోయారంటే ఇంకెంతమందో అంటూ మరికొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా ఇలాంటి విజయోత్సవం జరపటం కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ తప్పే అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత Rcb రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయం సాధించడంతో నిన్న ఆటగాళ్లంతా కూడా తమ తమ కుటుంబీకులతో తమ ఎమోషన్ను పంచుకుంటూ సెలబ్రేషన్ మోడ్లోనికి వెళ్ళిపోయారు. అదే స్థాయిలో ఫ్యాన్స్ కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. బాణాసంచా కాల్చుతూ, రంగులు పూసుకుంటూ, కేకులు కట్ చేస్తూ, బైక్ సైరన్లు మోగిస్తూ ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు Rcb సెలబ్రేషన్ను తమ సెలబ్రేషన్గా మార్చేసుకున్నారు. Rcb ఏళ్లనాటి కల నెరవేరిందన్న ఆనందంతో చిన్నస్వామి స్టేడియానికి వచ్చిన అభిమానులు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఊపిరాడక చనిపోవటం ఆందోళన కలిగిస్తోంది. స్టేడియం వద్ద సరైన సమయంలో గేట్లు తెరవకపోవటం వల్లే తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. దీంతో అభిమానులు వాటిని తోసుకుంటూ ముందుకు దూసుకొచ్చారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగి ఇప్పటికీ 7 చనిపోగా మరికొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఇలా విజయోత్సవ సంబరాలకు హాజరై ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండటం బాధాకరమైన విషయం. కనీసం అభిమానం ఉండొచ్చు, కానీ తొక్కిసలాట జరిగితే అక్కడ ఊపిరాడక ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఇంట్లో కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒక్కసారైనా ఆలోచించాలి కదా. ఇదే ఇప్పుడు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ చేయండి. ఘోర విషాదం. ఇప్పటికే 11 మంది మృతి చెందిన ఘటన చాలా బాధాకరం. తొక్కిసలాటలో మృతుల సంఖ్య మరింతగా పెరుగుతూ ఉండటం ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో అభిమానులు అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులు సూచిస్తున్నారు. వేలాదిగా అభిమానులు తరలి రావటంతో వారిని అదుపు చేయటం పోలీసులకు పెద్ద టాస్క్గా మారింది. అయితే క్రౌడ్ను అదుపు చేయలేమని పోలీసులు హెచ్చరించగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్కు పట్టుబట్టింది. ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత rcb ఐపీఎల్ కప్ సాధించడంపై అభిమానుల సందడి తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే rcb విన్నింగ్ తర్వాత నరాలు తెగే ఉత్కంఠలో ఉన్న ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా రెక్కలు కట్టుకుని గాల్లో తేలినంతగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ స్థాయిలో ఈ సక్సెస్ను ఎంజాయ్ చేశారు. ఈరోజు చిన్నస్వామి స్టేడియంలో కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్ను నిర్వహించింది. అంతే, వేలాదిగా ఫ్యాన్స్ తరలి వచ్చారు. ఈ ఫ్యాన్స్ను అదుపు చేయటం పోలీసులకు కూడా కష్టతరంగా మారింది. స్టేడియంలోనికి ఒక్కసారిగా అభిమానులు దూసుకొచ్చారు. ఒకరిపై ఒకరు పడిపోయారు. తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో అభిమానులు కొంతమంది నలిగిపోయారు. తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్య 6కు చేరుకుంది. 15 మంది గాయపడ్డారు. స్పృహ తప్పి పడిపోయిన వారిని రెస్క్యూ చేసి బయటకు తరలించే సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ విషాద వార్త తెలియగానే ఇలాంటి విజయోత్సవాలు అవసరమా? మనుషుల ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా కిక్కిరిసిన జనం తరలి రావటం, ఇలాంటి విజయోత్సవాలకు పర్మిషన్లు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అనే అభిప్రాయాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే నలుగురు చనిపోయారంటే ఇంకెంతమందో అంటూ మరికొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా ఇలాంటి విజయోత్సవం జరపటం కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ తప్పే అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత rcb రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయం సాధించడంతో నిన్న ఆటగాళ్లంతా కూడా తమ తమ కుటుంబీకులతో తమ ఎమోషన్ను పంచుకుంటూ సెలబ్రేషన్ మోడ్లోనికి వెళ్ళిపోయారు. అదే స్థాయిలో ఫ్యాన్స్ కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. బాణాసంచా కాల్చుతూ, రంగులు పూసుకుంటూ, కేకులు కట్ చేస్తూ, బైక్ సైరన్లు మోగిస్తూ ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు rcb సెలబ్రేషన్ను తమ సెలబ్రేషన్గా మార్చేసుకున్నారు. rcb ఏళ్లనాటి కల నెరవేరిందన్న ఆనందంతో చిన్నస్వామి స్టేడియానికి వచ్చిన అభిమానులు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఊపిరాడక చనిపోవటం ఆందోళన కలిగిస్తోంది. స్టేడియం వద్ద సరైన సమయంలో గేట్లు తెరవకపోవటం వల్లే తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. దీంతో అభిమానులు వాటిని తోసుకుంటూ ముందుకు దూసుకొచ్చారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగి ఇప్పటికీ 7 చనిపోగా మరికొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఇలా విజయోత్సవ సంబరాలకు హాజరై ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండటం బాధాకరమైన విషయం. కనీసం అభిమానం ఉండొచ్చు, కానీ తొక్కిసలాట జరిగితే అక్కడ ఊపిరాడక ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఇంట్లో కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒక్కసారైనా ఆలోచించాలి కదా. ఇదే ఇప్పుడు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ చేయండి. ఘోర విషాదం. ఇప్పటికే 11 మంది మృతి చెందిన ఘటన చాలా బాధాకరం. తొక్కిసలాటలో మృతుల సంఖ్య మరింతగా పెరుగుతూ ఉండటం ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో అభిమానులు అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులు సూచిస్తున్నారు. వేలాదిగా అభిమానులు తరలి రావటంతో వారిని అదుపు చేయటం పోలీసులకు పెద్ద టాస్క్గా మారింది. అయితే క్రౌడ్ను అదుపు చేయలేమని పోలీసులు హెచ్చరించగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్కు పట్టుబట్టింది. ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత Rcb ఐపీఎల్ కప్ సాధించడంపై అభిమానుల సందడి తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే Rcb విన్నింగ్ తర్వాత నరాలు తెగే ఉత్కంఠలో ఉన్న ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా రెక్కలు కట్టుకుని గాల్లో తేలినంతగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ స్థాయిలో ఈ సక్సెస్ను ఎంజాయ్ చేశారు. ఈరోజు చిన్నస్వామి స్టేడియంలో కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్ను నిర్వహించింది. అంతే, వేలాదిగా ఫ్యాన్స్ తరలి వచ్చారు. ఈ ఫ్యాన్స్ను అదుపు చేయటం పోలీసులకు కూడా కష్టతరంగా మారింది. స్టేడియంలోనికి ఒక్కసారిగా అభిమానులు దూసుకొచ్చారు. ఒకరిపై ఒకరు పడిపోయారు. తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో అభిమానులు కొంతమంది నలిగిపోయారు. తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్య 6కు చేరుకుంది. 15 మంది గాయపడ్డారు. స్పృహ తప్పి పడిపోయిన వారిని రెస్క్యూ చేసి బయటకు తరలించే సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ విషాద వార్త తెలియగానే ఇలాంటి విజయోత్సవాలు అవసరమా? మనుషుల ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా కిక్కిరిసిన జనం తరలి రావటం, ఇలాంటి విజయోత్సవాలకు పర్మిషన్లు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అనే అభిప్రాయాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 4 చనిపోయారంటే ఇంకెంతమందో అంటూ మరికొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా ఇలాంటి విజయోత్సవం జరపటం కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ తప్పే అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత Rcb రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయం సాధించడంతో నిన్న ఆటగాళ్లంతా కూడా తమ తమ కుటుంబీకులతో తమ ఎమోషన్ను పంచుకుంటూ సెలబ్రేషన్ మోడ్లోనికి వెళ్ళిపోయారు. అదే స్థాయిలో ఫ్యాన్స్ కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. బాణాసంచా కాల్చుతూ, రంగులు పూసుకుంటూ, కేకులు కట్ చేస్తూ, బైక్ సైరన్లు మోగిస్తూ ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు Rcb సెలబ్రేషన్ను తమ సెలబ్రేషన్గా మార్చేసుకున్నారు. Rcb ఏళ్లనాటి కల నెరవేరిందన్న ఆనందంతో చిన్నస్వామి స్టేడియానికి వచ్చిన అభిమానులు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఊపిరాడక చనిపోవటం ఆందోళన కలిగిస్తోంది. స్టేడియం వద్ద సరైన సమయంలో గేట్లు తెరవకపోవటం వల్లే తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. దీంతో అభిమానులు వాటిని తోసుకుంటూ ముందుకు దూసుకొచ్చారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగి ఇప్పటికీ 7 చనిపోగా మరికొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఇలా విజయోత్సవ సంబరాలకు హాజరై ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండటం బాధాకరమైన విషయం. కనీసం అభిమానం ఉండొచ్చు, కానీ తొక్కిసలాట జరిగితే అక్కడ ఊపిరాడక ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఇంట్లో కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒక్కసారైనా ఆలోచించాలి కదా. ఇదే ఇప్పుడు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ చేయండి. ఘోర విషాదం. ఇప్పటికే 11 మంది మృతి చెందిన ఘటన చాలా బాధాకరం. తొక్కిసలాటలో మృతుల సంఖ్య మరింతగా పెరుగుతూ ఉండటం ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో అభిమానులు అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులు సూచిస్తున్నారు. వేలాదిగా అభిమానులు తరలి రావటంతో వారిని అదుపు చేయటం పోలీసులకు పెద్ద టాస్క్గా మారింది. అయితే క్రౌడ్ను అదుపు చేయలేమని పోలీసులు హెచ్చరించగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్కు పట్టుబట్టింది. ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత Rcb ఐపీఎల్ కప్ సాధించడంపై అభిమానుల సందడి తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే Rcb విన్నింగ్ తర్వాత నరాలు తెగే ఉత్కంఠలో ఉన్న ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా రెక్కలు కట్టుకుని గాల్లో తేలినంతగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ స్థాయిలో ఈ సక్సెస్ను ఎంజాయ్ చేశారు. ఈరోజు చిన్నస్వామి స్టేడియంలో కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ విక్టరీ పరేడ్ను నిర్వహించింది. అంతే, వేలాదిగా ఫ్యాన్స్ తరలి వచ్చారు. ఈ ఫ్యాన్స్ను అదుపు చేయటం పోలీసులకు కూడా కష్టతరంగా మారింది. స్టేడియంలోనికి ఒక్కసారిగా అభిమానులు దూసుకొచ్చారు. ఒకరిపై ఒకరు పడిపోయారు. తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో అభిమానులు కొంతమంది నలిగిపోయారు. తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్య 6కు చేరుకుంది. 15 మంది గాయపడ్డారు. స్పృహ తప్పి పడిపోయిన వారిని రెస్క్యూ చేసి బయటకు తరలించే సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ విషాద వార్త తెలియగానే ఇలాంటి విజయోత్సవాలు అవసరమా? మనుషుల ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా కిక్కిరిసిన జనం తరలి రావటం, ఇలాంటి విజయోత్సవాలకు పర్మిషన్లు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అనే అభిప్రాయాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే నలుగురు చనిపోయారంటే ఇంకెంతమందో అంటూ మరికొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా ఇలాంటి విజయోత్సవం జరపటం కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ తప్పే అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత RCB రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయం సాధించడంతో నిన్న ఆటగాళ్లంతా కూడా తమ తమ కుటుంబీకులతో తమ ఎమోషన్ను పంచుకుంటూ సెలబ్రేషన్ మోడ్లోనికి వెళ్ళిపోయారు. అదే స్థాయిలో ఫ్యాన్స్ కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. బాణాసంచా కాల్చుతూ, రంగులు పూసుకుంటూ, కేకులు కట్ చేస్తూ, బైక్ సైరన్లు మోగిస్తూ ఇలా ఎవరి స్టైల్లో వాళ్ళు Rcb సెలబ్రేషన్ను తమ సెలబ్రేషన్గా మార్చేసుకున్నారు. Rcb ఏళ్లనాటి కల నెరవేరిందన్న ఆనందంతో చిన్నస్వామి స్టేడియానికి వచ్చిన అభిమానులు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఊపిరాడక చనిపోవటం ఆందోళన కలిగిస్తోంది. స్టేడియం వద్ద సరైన సమయంలో గేట్లు తెరవకపోవటం వల్లే తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. దీంతో అభిమానులు వాటిని తోసుకుంటూ ముందుకు దూసుకొచ్చారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగి ఇప్పటికీ 7 చనిపోగా మరికొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఇలా విజయోత్సవ సంబరాలకు హాజరై ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండటం బాధాకరమైన విషయం. కనీసం అభిమానం ఉండొచ్చు, కానీ తొక్కిసలాట జరిగితే అక్కడ ఊపిరాడక ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఇంట్లో కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒక్కసారైనా ఆలోచించాలి కదా. ఇదే ఇప్పుడు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ చేయండి. ఘోర విషాదం. ఇప్పటికే 11 మంది మృతి చెందిన ఘటన చాలా బాధాకరం. తొక్కిసలాటలో మృతుల సంఖ్య మరింతగా పెరుగుతూ ఉండటం ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో అభిమానులు అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులు సూచిస్తున్నారు. వేలాదిగా అభిమానులు తరలి రావటంతో వారిని అదుపు చేయటం పోలీసులకు పెద్ద టాస్క్గా మారింది.